డీకే న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్య అంశాలు. గ్రంథాలయ వార్షికోత్సవాల సందర్భంగా జిల్లా కలెక్టర్ రాజాబాబు మాట్లాడుతూ, నేటి యువత సెల్ ఫోన్లకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నారని, దాని వలన ఎటువంటి ఉపయోగం లేదని, పుస్తకాలు చదవడం ద్వారా జ్ఞానం పెంపొందించుకోవాలని జిల్లా కలెక్టర్ రాజాబాబు అన్నారు. శుక్రవారం గ్రంథాలయ వార్షికోత్సవాల సందర్భంగా ఆయన మాట్లాడుతూ, వారం రోజుల పాటు జరిగే గ్రంథాలయ వార్షికోత్సవాల సందర్భంగా ప్రతి ఒక్కరూ పుస్తకాలు చదవడం నేర్చుకోవాలని ఆయన అన్నారు. పుస్తకాలు చదవడం ద్వారా విజ్ఞానాన్ని పెంపొందించుకోవడం జరుగుతుందని ఆయన తెలిపారు.
మనం ప్రజలకు ఇచ్చేటువంటి మెసేజ్ ఏముందనంటే కనుక, ఈ రోజుల్లో ఎక్కువ మంది సెల్ ఫోన్స్తోనే టైం స్పెండ్ చేస్తూ ఉన్నారు. వాల్యుబుల్ టైం అంతా కూడా దానికే పోతుంది. సో బుక్స్ చదవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. పిల్లల్లో కానీ పెద్దల్లో కానీ చైతన్యం రావాలి అని అంటే కనుక, సమాజానికి ఉపయోగపడాలి అని అంటే కనుక కంపల్సరీగా బుక్స్ చదవాలి. బుక్స్ ద్వారానే జ్ఞానం వస్తుంది తప్ప మొబైల్ ద్వారా రాదు. కాబట్టి ఈ వారం రోజులు జరిగినటువంటి ఈ వారోత్సవాలు ఏదైతే ఉన్నాయో, గ్రంథాలయం యొక్క ఇంపార్టెన్స్ని ప్రతి ఒక్కరు తెలియజేసి తమ మీడియా ద్వారా, ఈ యొక్క కార్యక్రమాల ద్వారా జనాలకు అందరికీ తెలియజేయడం వల్ల వాళ్ళలో సృజనాత్మక శక్తి పెరిగి వాళ్ళ సమాజానికి దోహదపడటంతో పాటు సమాజ శ్రేయస్సుతో పాటు వ్యక్తిగత వికాసానికి కూడా ఇది దోహదపడుతుంది. కాబట్టి ఇక్కడి నుంచి మనము ఈ గ్రంథాలయాన్ని చాలా సీరియస్గా తీసుకుని చేయాలి.